హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అని నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పెద్ద పొట్టేళ్ళు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు జుడిపి పెద్ద పొట్టేళ్ళు మొత్తం టోటల్ వచ్చేసి 110 పిల్లలు అయితే మనకి పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. పిల్లలు కాదు ఇక్కడ పొట్టేళ్ళు మనకి 110 పొట్టేళ్ళు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి మీకు 50 కావాలన్నా లేదనుకుంటే 100 కావాలన్నా కట్ట కట్ట అయినా అమ్ముతారు, లేదు మీకు ఒక 50 60 అనేది కావాలన్నా అలా అయినా ఇస్తారు. కాబట్టి ఇవి మనకి అన్న వచ్చేసి మనకి లైవ్ వెయిట్ వచ్చి ఒక్కొక్క పొట్టేలు మనకి 45 నుంచి 50 కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నారు. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 37,000 రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఇవి వచ్చేసి అడ్రస్ వచ్చి మనకి ప్రకాశం డిస్టిక్ కనిగిరి తాలూకా వెలిగొండల విలేజ్లు అయితే ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ప్రకాశం జిల్లా కనిగిరి తాలూకా వెలిగండ్ల విలేజ్లు అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ పెడతాను, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. మీకు కట్ట కట్ట కావాలన్నా ఇస్తారు, లేదు వాటిలో ఒక 50 60 పిల్లలు కావాలన్నా అలా అయినా ఇస్తారు. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 37,000గా చెప్తున్నాడు. ఆయన చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ ఎవరైనా సరే కావాలనుకున్నప్పుడు కింద టైటిల్ అన్న నెంబర్ పెడతాను, అన్న నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా సరే బ్రదర్ మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు ఎవరికైనా నేను చెప్పేది ఒకటే బ్రదర్, ప్రతి వీడియోలో చెప్తుంటాను, ఏదైనా సరే కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది కాబట్టి అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్ అయితే ఆ విలేజ్లోకి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఫామ్లో అయినా సరే ఫామ్ దగ్గరికి వెళ్ళి జీవాలు చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నాను అనేది మీరు అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ ఫోన్లోనే బేరం చేసుకోవడం కానీ అలాంటి అయితే చేయొద్దు. ఏదైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళి చూసి ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే పెట్టాలనుకున్నప్పుడు కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్, నా ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేశారంటే చాలామంది అడుగుతున్నారు, వెంకీ అన్న మీరు వీడియో అప్లోడ్ చేసినందుకు అమౌంట్ అనేది ఏమైనా తీసుకుంటున్నారని అడుగుతున్నారు. అన్న, ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీకు ఏ విధంగా అయితే మనకి ఇప్పించేటప్పుడు హెల్ప్ చేస్తున్నానో అమ్మేటప్పుడు కూడా అలానే మీకు హెల్ప్ చేస్తాను. ఒక్క రూపాయి అనేది చార్జ్ చేయను. కాబట్టి మీరు వీడియోస్ పెట్టండి, ఒక రూపాయి కూడా నాకు చార్జ్ చేసి తీసుకోను, ఫ్రీగానే అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ తరపున మీ జీవాలు అమ్మడమే నాకు కావాలి, ఓకేనా? మనం హెల్ప్ చేయాలని నా ఆలోచన. మన యూట్యూబ్ ఛానల్లో కూడా ప్రతి ఒక్కరు మీరు సపోర్ట్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరికి very very thanks. Okay brother, ఇంకొచ్చేసి మనకి చాలామందికి చెప్తున్నానన్న, విలేజ్లో కావాలనుకునే వాళ్ళు గురువారం ఒక్క రోజు తప్ప మిగతా టైంలో ఎప్పుడైనా రండి. ఏదైనా కూడా ముందు రోజు అనేది కాల్ చేయండి. గొర్రెలైనా, మేకలైనా, మేకపోతులైనా, పొట్టేళ్ళైనా ఏవైనా సరే కావాలనుకున్న వాళ్ళు ముందు రోజు శుక్రవారం ఒక్క రోజు తప్ప మిగతా టైంలో ఎప్పుడు వచ్చినా విలేజ్లో అనేది మీకు ఇప్పిస్తాను. ఈ మార్కెట్లో రావాలనుకునే వాళ్ళు నాకు ముందు రోజు బ్రదర్ బుధవారం కానీ గురువారం అనేది కాల్ చేశారంటే మీ నెంబర్ అనేది నేను సేవ్ చేసుకుంటాను. కాబట్టి ముందు రోజు అనేది కాల్ చేసి మీరు వచ్చారంటే మార్కెట్లో అయినా మనం అక్కడ ఎన్ని కావాలన్నా అక్కడ తీసుకోవచ్చు. ఓకే బ్రదర్, చాలామంది ఫార్మ్స్ చాలామంది పెట్టాలనుకునే వాళ్ళు చాలామంది డౌట్లు ఉన్నారు. ఆ డౌట్లు అడిగే వాళ్ళు నాకు చెప్పాను, డే టైంలో కాల్ చేయొద్దు బ్రదర్, చాలా వరకు ఈవినింగ్ కాల్ చేయండి. మీకు ఏదైనా డౌట్లు ఉంటే నేను ఈవినింగ్ మీకు ఫ్రీగానే చెప్తాను. ఓకే బ్రదర్, ఇంకా మొత్తం ఇవి కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పెద్ద పొట్టేళ్ళు అనేది మనకి 110 పిల్లల పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి. 110 పొట్టేళ్ళు మనకి జత ప్రైజు 37,000గా చెప్పారు. వాళ్ళు చెప్పిన రేట్ ఫైనల్ ఖచ్చితంగా బార్గెనింగ్ ఉన్నది. ఇంకోసారి అడ్రస్ కూడా చెప్తాను. ఇది ప్రకాశం జిల్లా కనిగిరి తాలూకా వెల్లగండ్ల విలేజ్లు అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళ నెంబర్ కాల్ చేయండి. ఓకే బ్రదర్, ఏదైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.